హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మళ్ళీ మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ తెలుసు కదా, మన రొటీన్ అనేది రోజు ఒకే ఆర్డర్లో ఉంటుంది. ఎందుకంటే నా టైమింగ్స్ అట్లా ఉంటాయి. ఇక ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే టిఫిన్ అయితే చేస్తున్నాను పిల్లల కోసం. అయితే ఈరోజు semiyaupma చేస్తున్నా. అప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. కొంచెం ఫైవ్ ట్వంటీకి అట్లా లేచి వామ్ వాటర్ తాగి కొద్దిసేపు రిలాక్స్ అయినాక టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దుగాలనే మంచిగా రిలాక్స్గా డే అయితే స్టార్ట్ అయింది. కానీ అంతలోనే నాకు మా సార్ మీద మస్తు కోపం వచ్చింది. ఇప్పుడైతే ఈడ నేను semiyaupma చేస్తున్నాను కదా. ఇప్పుడు అర్థమైందా కోపం ఎందుకు వచ్చిందో? ఎందుకంటే నేను ఇప్పుడు semiyaupma చేస్తున్నాను కదా. ఫస్ట్ అయితే ఎసరు కాగినాక సేమియాలు వేసి కలపడానికి స్పూన్ పెట్టాను. నాకు ఆ హీటర్ నుంచి ఘోరంగా షాక్ కొట్టింది. అసలే చల్లగా ఉంది వాతావరణం, మస్తు చలి పెడుతుంది. అసలు ఈ చలికి పొద్దుగాలనే లేవాలనిపించదు. అలాంటిది కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తున్నప్పుడు మనకు చేతులు ఇవన్నీ ఎట్లుంటాయి, బిగుసుకుపోయినట్టుగా ఉంటాయి కదా. ఈ చలికి ఇంకా కరెంట్ షాక్ కొడితే ఎట్లుంటది, చేతులు మొత్తం బిగుసుకుపోయినట్టుగా మొత్తం లాగేస్తది కదా. హీటర్ పైన నేను సేమియా వేసి కలుపుదామని స్పూన్ పెట్టగానే ఆ హీటర్కి ఆ కడాయికి ఆ స్ప్రింగ్ అనేది టచ్ అయ్యి నాకైతే షాక్ కొట్టింది. షాక్ కొడితే ఈ రైట్ హ్యాండ్ మొత్తం ఇట్లా గుంజేసినట్టుగా అనిపించింది. అసలే చలికి మొత్తం బాడీ బిగుసుకుపోయినట్టుగా ఉంటే కరెంట్ షాక్ కొడితే ఎట్లయితే కొద్దిసేపటి దాకా ఇట్లా ఏదో ఇట్లా షేక్ అవుతున్నట్టుగా ఏదో లాగుతున్నట్టుగా అనిపించింది నాకు. ఇదంతా నాకు మా సార్ మీదనే కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చిందంటే మీ అందరికీ నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, ఈ హీటర్ అనేది సరిగ్గా పనిచేస్తలేదు, ఊకనే స్ప్రింగ్ పోతుందని చెప్పి. మా సార్కేమో నేను చాలా రోజుల నుంచి చెప్తున్నా, హీటర్ సరిగ్గా పనిచేస్తలేదు, ఊకనే స్ప్రింగ్ పోతుంది, నువ్వు దాన్ని బాగా చేయించుకరా బాగా చేయించుకరా అంటే, ఇక నేను చెప్పిన రోజు వస్తుండు, ఆ స్ప్రింగ్ అనేది అటాచ్ చేస్తుండు పోతుండు. ఆయన అటాచ్ చేసిన ఫైవ్ మినిట్స్కే అది కొంచెం ఆన్ చేయగానే అది కొంచెం అది ఆ స్ప్రింగ్ అనేది కట్ అవ్వడం, లేదంటే ఇట్లా కొంచెం మండినట్టుగా ఉండి ఇట్లా అది పని చేయకపోవడం, టప్పు అని శబ్దం రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక నేను అట్లా కూడా చెప్పిన, ఇది నీకు వైర్ అనేది మంచిగా పెట్టొస్తలేదు, నువ్వు పెడతలేవు, పదిహేను రోజుల నుంచి నువ్వు ఎంత పెట్టినా కూడా నిమిషంలో పోతుంది కదా, షాప్కి వెళ్ళి ఆయనతోని పెట్టించుకురా అని చెప్పేసి మా సార్కి అయితే నిమ్మలంగా చెప్పిన. ఇక మా సార్ ముచ్చట ఏంటంటే, ఇది చెప్పిన మాట నేనెందుకు ఇంట అని చెప్పేసి మా సార్ అనుకొని ఇక అట్లనే అటాచ్ చేస్తూ ఉంటాడు. నేను నైటే చెప్పిన, ఆ స్ప్రింగ్ అనేది పోయింది, నువ్వు ఆ స్ప్రింగ్ అటాచ్ చేయకు, పోయి ఆయన దగ్గర పోయి ఇస్తా, ఆయనే మంచిగా సెట్ చేసి ఇస్తాడు.
చెప్పు ఏంటిది?
చోటా భీమ్ తీసుకెళ్తా.
ఆ?
ఈరోజు ఒక్కరోజు చోటా భీమ్ తీసుకెళ్తా.
ఉమ్. ఉమ్. ఈరోజే లాస్ట్ ఇక, రేపటి నుంచి ఇయ్యను.
ఓకే. ఓకే.
పక్కా.
ఓకే.
ఉమ్. ఎందుకంటే మా సారు పెడితే ఆ నిమిషంలోనే పోతుంది. ఇంకోటి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కొంచెం తడిగా ఉన్నా కూడా షాక్ వచ్చినట్టుగా అవుతుందని మా సార్కి చెప్తే మా సార్ వినకుండా పోయి ఆ స్ప్రింగ్ అయితే అటాచ్ చేసిండు. స్ప్రింగ్ అటాచ్ చేసినాక అది కొంచెం లేసినట్టుంది. మరి కొంచెం స్ప్రింగ్ అనేది లేసినట్టుంది, నువ్వు వంట చేసేటప్పుడు చూసుకొని చెయ్యని ఒక చిన్న జాగ్రత్త చెప్తే ఏమవుతుంది, మనమైతే కొంచెం కంట్రోల్లో ఉండి అయితే వంట చేస్తాను కదా. ఇక నేనేమో పొద్దుగాల కొంచెం నిమ్మలంగా చేసుకుందామని ఉప్మా చేస్తుంటే సడన్గా అలా స్పూన్ పెట్టగానే నన్ను తీసి కొట్టింది. చేతి మొత్తం లాగినట్టు అయిపోయింది. ఇక నాకు అట్లా షాక్ రాగానే మా సార్ మీద నాకు మస్తు కోపం వచ్చింది. నేనన్నా, యమ్మ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈయన ఈనడే ఈనడు, ఊకే నన్ను చంపుతాడు ఇంట్లో అని చెప్పేసి బాగా కోపంతో నన్ను అంతే కదా, నేను చాలాసార్లు అది చెప్తున్నా, రిపేర్ చేయించుకురా చేయించుకురా అంటే ఈయననే ఇట్లా అటాచ్ చేసినట్టు చేస్తుండు, పక్కకు జరుగుతుండు. ఇక నేను షాక్ వస్తుందని చెప్తే కూడా పట్టించుకోవట్లేదు. నాకు ఇక ఆ చెయ్యి మొత్తం లాగేసరికి మస్తు కోపం వచ్చింది. ఇక అప్పుడు నేనన్నా, ఊకే నాకు వస్తుంది, నేను చెప్తుంటే నువ్వు పట్టించుకుంటలేవు, ఒక్కసారి నీకు వస్తే తెలుస్తుంది, పొద్దు పొద్దుగానే చేతి ఎంత లాగేసిందో అని చెప్పేసి గట్టిగా అంటే మా సార్ అప్పుడు ఏమంటాడు, నాకు కూడా రావాలని కోరుకో మరి అంటుండు. ఇక నాకు ఫుల్ ఫ్రస్ట్రేషన్ వచ్చింది. అవును కోరుకుంటా, మరి నేను చెప్తే నీకు అర్థం అవుతలేదు కదా, మరి నీకు కూడా వస్తే తెలుస్తుంది నా లెక్క అని చెప్పి నేనైతే అన్నా. ఇక అనంగానే మా సార్ మరి ఇసుంటి వచ్చేసి మరి ఎట్లొచ్చింది ఏంది అని అయితే అబ్జర్వ్ చేయాలిగా, లేదు ఇంకా స్కూల్ టైం అవుతుందని స్నానానికి పోయిండు. ఇక నాకు వచ్చిన కోపం ఏంటంటే ఆ హీటర్ అనేది నాకు షాక్ రాగానే కొంచెం వెంటనే టక్కున ఇట్లా ఒక చిన్నది సౌండ్ వచ్చేసి అయితే ఆ హీటర్ ఆఫ్ అయిపోయింది. మరి దగ్గరకు వచ్చి చూడాలి కదా, మా సార్ చూడలే. ఇక నాకైతే మస్తు అంటే మస్తు కోపం వచ్చింది.
ఇక ఎక్కడ వాళ్ళని అక్కడైతే పంపించిన, పిల్లలు అయితే స్కూల్కి పోయారు, మా సార్ కూడా స్కూల్కి పోయినారు. మళ్ళీ విషమనేమో వన్ ట్వంటీకి వస్తుంది, కనేనేమో ట్వెల్వ్ థర్టీకి వస్తాడు, మా సార్ ఏమో టూ ఫిఫ్టీన్కి వస్తాడు. ఇక వీళ్ళు వచ్చే వరకు ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. నాకు ఏమేమి పనులు ఉన్నాయంటే ఇప్పుడు కూర వండాలి, నా మటుకు కొంచెం అన్నం వండుకుంటా, మళ్ళీ మధ్యాహ్నం అన్నం వండాలి, తర్వాత బట్టలు ఆరేయాలి, బట్టలు ఉతకాలి, తర్వాత ఇల్లు తుడవాలి. ఈ పనులు అయితే ఉన్నాయి. వాళ్ళు వచ్చే వరకు కంప్లీట్ చేసుకొని ఈ రోజు అయితే కారపప్పులు చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇంట్లో కొంచెం బియ్యం పిండి ఉంది, అది ఎంత ఉంది మరి ఒక వన్ ఆర్ టూ కేజెస్ ఉంటేనేమో ఇప్పుడు చేస్తా, లేదు అంటే రేపు చేస్తా, చూస్తాను. ఫస్ట్ అయితే గోంగూర అయితే మంచిగా వాష్ అయితే చేసుకొని కూర అయితే వండేస్తాను. ఈ రోజు పని అయితే తొందరగా అవ్వాలి. ఒకవేళ కారపప్పులు చేసేది లేకపోతే నేను కనేకి ఎప్పటి నుంచో చెప్పిన లడ్డూలు చేస్తా అని చెప్పి, నాకు కూడా బూందీ లడ్డు ఎప్పటి నుంచో తినాలని ఉంది, అవన్నీ చేస్తాను. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేద్దాము. శనగపప్పు అయితే నానబెట్టిన, పుంటికూర అయితే వండేస్తాను.
ఇక ఇప్పుడు లంచ్‌లోకైతే పుంటికూర వండుతున్నాను. పొద్దున హీటర్ గురించి ఇట్లా జరిగిందని చెప్తున్నాను కదా! అప్పుడు పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టిన తర్వాత వాళ్ళు బ్యాగ్‌లో పెట్టుకుంటే, ఇక నేను వాళ్ళని రెడీ చేసి స్కూల్‌కి అయితే పంపించిన. ఈరోజు మా సార్‌కి semiyaupma బాక్స్‌లో పెట్టినా కదా! నాకు పొద్దు పొద్దున్నే తల మీద బాగా కోపం ఉండే. ఇక బాక్స్‌లో పెట్టిన semiyaupma ఇంట్లోనే తినేసిండు. ఇక నాకు కోపం ఉంది కదా! మరి ఇంట్లోనే బాక్స్ అయిపోగొట్టినాక మళ్ళీ నేనైతే రిటర్న్ బాక్స్ ఏమి ఇయ్యలేదు. మరి నాకు షాక్ వస్తే అది ఎట్లొచ్చింది ఏంటి అని చెప్పి ఒక్క మాట అడగకుండా అలానే స్నానం చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇక టిఫిన్ తింటప్పుడు కూడా నాకు కోపం వచ్చింది. ఎందుకంటే మా సార్కి semiyaupma అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చేసి పెట్టేది కదా ఎంతైనా. అందుకే ఇక semiyaupmaను చూడగానే ఆమె గుర్తొచ్చినట్టుంది. బాక్స్ ఓపెన్ చేసుకొని ఇక ఒకటేసారి కొంచెం కొంచెం తింటే మంచిగా ఉండదని చెప్పి ఆ బాక్స్ తినుకుంటూ ఆమెనైతే గుర్తు చేసుకున్నట్టుండు. ఇక స్కూల్లో తినాల్సిన టిఫిన్ కాస్త ఇంట్లోనే అయిపోగొట్టి ఆ టేబుల్ మీద అయితే పెట్టిండు. ఇక నేనైతే చూసిన టిఫిన్ అయిపోయిందని. అయినా కూడా మళ్ళీ నేను రిటర్న్ ఆయనకు semiyaupma అయితే పెట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు నాకు షాక్ వచ్చింది, నేను ఆయన మీద అలగాలే. ఎందుకంటే షాక్ వచ్చినా కూడా అదే ఎట్లా వచ్చింది ఏంది అని చెప్పి చూడకుండా, లేకపోతే మళ్ళా ఆ హీటరు దేనివల్ల మిస్ అయ్యి వచ్చిందని ఆలోచన చేయకుండా తనే స్నానానికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి తిని బాక్స్ ఆడబెడితే ఇప్పుడు నేను కోపం పడాలి, నేను ఆయన మీద అలగాలి. ఇక ఆయననే ఇక సపోర్ట్ చేస్తలేడు. ఇక నాకు ఇంకా కోపం వచ్చింది. నాకేంది గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చిందని ఇంట్లోనే టిఫిన్ అయితే అయిపోగొట్టుకున్నావు కదా, మరి ఇక నేనేంది ఇంకా ఎక్స్ట్రా ఏం చేసి పెడతా, నేను ఏం చేసి పెట్టినా అని చెప్పి నేను కూడా సైలెంట్గానే ఉన్నా.
ఇక నేను కారపప్పాలు చేద్దామని అనుకున్నా కదా, బియ్యం పిండి అయితే బయటికి తీసిన. అయితే ఈ పిండి కొంచెమే ఉంది. ఇది ఎప్పుడు పట్టించిన అంటే మొన్న దసరా అయిపోయినాక నేనైతే మురుకులు చేయడానికి పట్టించిన కదా, అప్పుడైతే మురుకులు ఒకటే చేసిన, కారపప్పులు తర్వాత చేద్దామని అయితే అవి చేయలేదు కదా. అప్పటి నుంచి అప్పుడప్పుడు సరిపిండి చేయడానికి, తర్వాత చారులో చేయడానికి వాడుతూ ఉన్నాను. ఈ పిండి అయితే కొంచెం ఉంది. ఫస్ట్ అయితే ఇది కొంచెం పురుగు అయితే పట్టింది, దీన్ని జల్లెడ పడతాను. పిండి అయితే చాలా పురుగులు పట్టింది. అక్కడక్కడ కొంచెం చిన్న చిన్నగా తెల్ల పురుగు కూడా ఉంది. ఇదంతా కలిసి వన్ కేజీ వరకు ఉన్నట్టుంది. ఒకవేళ నేను ఈ పిండితో అప్పాలు చేసినా కూడా ఒక రెండు రోజులే వస్తాయి. అక్కడక్కడ చిన్న చిన్న తెల్ల పురుగు ఉంది. మళ్ళీ ఈ పిండితో చేయాలని అయితే నాకు అస్సలు అనిపిస్తలేదు. కానీ ఇప్పుడు నేను ఇంత పిండి పడేసిన అనుకో మా సార్ నన్ను ఖచ్చితంగా తిడతాడు. అందుకే ఇక తను వచ్చిన తర్వాత అడుగుతా ఒకసారి ఈ పిండి చూపించి, ఇగో గిట్ల కొంచెం పురుగు పట్టింది, మరి ఇది చెయ్యనా పడేనా అని అయితే అడుగుతాను. మా సార్ అయితే నన్ను మస్తు తిడతాడు. ఎవరికైనా సరే ఇంట్లో ఉన్న వస్తువులు ఇట్లా పాడు చేస్తే మస్తు కోపం వస్తుంది కదా, ఇక మా సార్కి అయితే ఇంకా వస్తుంది. తను అయితే ఒక వన్ వీక్ నుంచి అయితే చెప్తున్నాడు చెయ్యి చెయ్యి అంటే, ఇక నాకు ఇంట్లో పని, పిల్లల్ని చూసుకొని ఎడిటింగ్ చేసే వరకే అసలు టైం అయితే దొరుకుతలేదు. నేను ఏమనుకుంటున్నానంటే ఒక్కరోజు కూడా వీడియో అనేది అప్లోడ్ చేయకుండా ఉండొద్దు అనుకుంటున్నాను కదా. సో ఇప్పుడు మార్నింగ్ నుంచి పని చేసుకుంటూ మళ్ళీ ఈ కారపప్పులు కూడా చేసినాం అనుకో ఎక్కువ టైం అయిపోతుంది అన్నట్టుగా అయితే చేయలేదు. కానీ ఇప్పుడు నాకే అనిపిస్తుంది ఇంత పిండి కొంచెం తెల్ల తెల్ల చిన్న చిన్న పురుగు ఉంది, ఏం చేయాలా అని చెప్పేసి దీని అయితే ఫస్ట్ పక్కన అయితే పెడతాను. మా సార్ వచ్చిన తర్వాత ఇక తిట్టినా కొట్టినా ఇట్లయితే అడుగుతా, మరి ఏమంటారో తను. నాకైతే ఈ పిండితో చేయడం ఇష్టమే లేదు. అక్కడక్కడ చిన్న చిన్న తెల్ల పురుగు అయితే ఉంది. లేదు అంటే ఎండకు పెట్టి మళ్ళీ ఒకసారి అయితే జల్లెడ పడతాను. ఫస్ట్ అయితే ఇది నేను కొద్దిసేపు ఎండకైతే పెట్టొస్తాను.
ఇక ఇందాక పుంటికూర అయితే వండుతున్నాను కదా, ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పసుపు సాల్ట్ అయితే వేస్తున్నాను. అది ఇంకా వేయలేదు, ముందు ముందు వస్తుంది. ఇప్పుడైతే అంతా కలిపేస్తున్నాను. ఇందాకనేమో కారపప్పులు చేద్దామని బియ్యం పిండి తీస్తే అదేమో పురుగు పట్టింది. ఇక మళ్ళీ మా సార్ వచ్చినాక ఏమంటాడో, ఇగో ఇందాక ఇంత కోపం వచ్చిందని అయితే పొద్దున్న చెప్పిన కదా. ఇక మళ్ళీ ఆయన మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి నేను బూందీ లడ్డు అయితే చేసిన. బూందీ లడ్డు చేస్తుంటేనే మా సార్ వచ్చిండు. ఇక మా సార్ రాగానే నాకు పానం ఆగుతుందా, ఇక అటు బూందీ లడ్డు తిను టేస్ట్ చేయి అని చెప్పి నేనే ఇచ్చిన ఆయనకి. అగో గట్లుంటుంది, కొంచెం కోపం వస్తుంది, అది వెంటనే పోతుంది. లేదు అంటే మళ్ళీ మా సారు సప్పుడు గంటనే ఉండనుకో ఇంకో కొంచెం కోపం వస్తుంది. అంతేగాని ఆయన నన్ను మందలిచ్చిండనుకో నాకు ఆయన మీద ఉన్న కోపం మొత్తం పోతుంది. అదే నన్ను మందలీయకుండా సైలెంట్గా ఉండనుకో ఇంకా ఫ్రస్ట్రేషన్ అయితే పెరుగుతుంది మా సార్ మీద. అది ఆయనకు కూడా తెలుసు. కానీ ఎంతైనా సరే ఎక్కువసేపు కోపం అయితే చూపించలేను. ఇక ఇంత చెప్పినా కూడా మా సార్ మళ్ళీ హీటర్ తీసుకుపోయి అయితే బాగా చేయించుకురాలేదు. ఇక మళ్ళీ ముందు ముందు ఉంటుందేమో మా ఇద్దరికి పంచాయతీ. ఇప్పుడైతే గోంగూర వండుతున్నాను కదా, అంతా కలిపేసి వండిన తర్వాత కొంచెం గోంగూర ఉడికేటప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, ఇదేమో స్టీల్ది, మన ఇంట్లో ఉండే పప్పు గుత్తి కొంచెం చెక్కతో ఉంటుంది కదా, అదైతే మంచిగా ఇలా పప్పు కానీ లేకపోతే ఇలా గోంగూరల్ని ఆకుకూరల్ని నలిపేయడానికైతే మనం ఇంట్లో వాడుతూ ఉంటాము. ఇక ఇప్పుడైతే అట్లనే నేను కూడా కూర అంతా నలిపేసాను. ఇలా నలపడం వల్ల ఏంటి అంటే కొంచెం కూర గుజ్జుగా వస్తుందని చెప్పేసి మన నమ్మకం అనమాట. నిజంగానే కొంచెం ఆకు అనేది సపరేట్ సపరేట్గా కాకుండా అంతా ఒక దగ్గరికి అయితే అవుతుంది. నేను గోంగూర ఎట్లా వండుతా అంటే మా అమ్మ అయితే ఇంతకుముందుకు ఎట్లా వండేదంటే ఫస్ట్ గోంగూరల్నే కొంచెం శనగపప్పు, ధనియాలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొన్ని నీళ్ళు, పసుపు వేసి ఉడకబెట్టేది. మంచిగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితోని రుబ్బి పైనుంచి అయితే పోపు పెట్టేది. కానీ నేను అట్లా వేస్తే కొంచెం నాకు సెట్ అవుతలేదని చెప్పి ఇక కడాయిలోనే కొంచెం నూనె పోసి తర్వాత వెల్లిపాయలు వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, శనగపప్పు కొంచెం వన్ మినిట్ వరకు ఫ్రై చేసిన తర్వాత గోంగూర వేసి మళ్ళీ పైనుంచి మూత పెట్టి అది ఉడికిన తర్వాత కొన్ని ఉప్పు పసుపు వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఇంకా నేను నలిపేస్తాను. ఇలా అయితే నేను గోంగూర వండుతాను. ఇది కూడా సింపుల్ వేలోనే చేస్తాను. ఇక గిన్నెలు అయితే తోముతున్నాను కదా, గోంగూర చేసిన అన్నం ఏమో మధ్యాహ్నం వండుతా. ఇక కారపప్పులు చేద్దామంటేనేమో పిండి ఆడ బయట అయితే ఎండకు పెట్టినా కదా, కొంచెం చిన్న పురుగు ఉందని చెప్పేసి ఈరోజు అయితే కారపప్పులు ఏం చేయలేదు. కానీ ఇంట్లో తినటానికి ఏం లేదు. ఎప్పటి నుంచో మా సార్ అంటుండు కారపప్పులు చేయమని.
ఇక తీరా ఇయాల చూస్తేనేమో పిండంతా పురుగు పట్టింది. వచ్చినాక మా సార్ అయితే ఏమంటాడో ఏమో. ఇక నాకు మా కన్నయ్యకైతే ఎప్పటినుంచో బూందీ లడ్డు తినాలనిపిస్తుంది. ఎట్లా అంటే పానం మొత్తం దాని మీదకే గుంజుతుంది. ఇక నేను ఏమనుకున్నానంటే మొన్న ఇంటికి పోకముందుకే బూందీ లడ్డు తినాలనిపించింది. అప్పుడు చేద్దామంటేనేమో ఒక రెండు మూడు రోజులల్లో ఇంటికి పోతాం కదా, బూందీ లడ్డు చేస్తే ఒక వారం వరకు వచ్చేటట్టుగా చేద్దాము. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి పోయి వచ్చేసరికి అవి ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఇంటికి పోయినాక పోయే ముందు అయితే చేయలేదు. ఇంటికి పోయి వచ్చినాక చేద్దాం చేద్దాం అనుకుంటే ఏమైందంటే నేను నెయ్యి మొత్తం ఇంటికి తీసుకెళ్ళాను కదా, ఈడ ఒక్క చుక్క నెయ్యి కూడా లేదు. ఇక మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత మీగడ వస్తుంది కదా, మీగడ నుంచి నెయ్యి చేసిన తర్వాత బూందీ లడ్డు చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో తినాలని ఉన్నా ఇప్పటి వరకు అయితే ఆగిన. ఇప్పుడైతే వంట అయినాక గ్యాస్ అంతా కడిగేసి గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఈ గ్యాస్ మీద ఏంటి అంటే ఇందాక జల్లించిన కదా పిండి, ఆ పిండి పడ్డది. నేను గ్యాస్ ఎక్కువగా వాడను కాబట్టి కానీ అది మెస్సీగా ఏం అవ్వదు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్నగా కొంచెం దుమ్ము పడుతుంది. దుమ్ము అంటే ఇప్పుడు ఆడ మనము పిండి ఇట్లా ఇట్లా జల్లెడ పట్టినాం కదా, ఆ పిండి పడ్డము, లేదు అంటే అక్కడనే చిన్న చిన్న డస్ట్ లెక్క పడుతుంది కానీ అది ఏం మెస్సీగా అవ్వదు. అది కూడా నాకు కొన్నిసార్లు చూడాలనిపించదు, అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఈరోజు కొంచెం పిండే పడ్డది కాబట్టి జస్ట్ వాటరే పోసిన, సబ్బు ఏం పెట్టలేదు. గ్యాస్ మొత్తం కడిగిన తర్వాత గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఈరోజు మస్తు గిన్నెలు అయిపోయినాయి. ఇక గిన్నెలు తోమి వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేసేసి బయటికి అయితే తీసి బయట బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత నేను బూందీ లడ్డు చేస్తా అని చెప్పినాక ఆ బూందీ లడ్డు అయితే చేస్తున్నాను. ఈ శనగపిండి కూడా మొన్న ఇంటికి పోకముందుకే తీసుకొని వచ్చినాం. దీనికి కూడా కొంచెం పురుగు పడితే మొత్తం అయితే జల్లించుకొని ఇప్పుడు బూందీ చేయడానికైతే అదే బూందీ లడ్డు చేయడానికైతే పిండి కలుపుకున్నాను. పిండిలో కొంచెము baking powder sorry sorry baking soda కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా బూందీ వచ్చేటట్టుగా కలిపేసుకోవాలి. నాకు ఈ బూందీ రెసిపీ చేయడం బాగా వస్తుంది కానీ మిక్చర్ అనేది అస్సలే వస్తలేదు. మురుకులు ఉంటాయి కదా, మురుకులు మిక్చర్ ఈ రెండు వస్తలేవు. అవి ఎప్పుడు నేర్చుకుంటానో ఏమో. ఇక ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని నూనె అయితే పోసుకున్నా. మొన్న ఒక సిస్టర్ అడిగింది, అక్క నువ్వు రోజుకు ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ యూస్ చేస్తావు అని చెప్పి. ఇక దాని కింద మా సారు గుడ్ క్వశ్చన్ అని చెప్పి మా సార్ అయితే కమెంట్ చేసిండు. మా సార్ అయితే ఎప్పుడు నాకు చెప్తాడు ఆయిల్ తక్కువ యూస్ చేయి, తక్కువ యూస్ చేయి అని చెప్పి, అది హెల్త్కి మంచిది కాదని చెప్తూనే ఉంటాడు. ఇక తను చెప్పినా కూడా నేను కూడా తక్కువనే యూస్ చేస్తా అని నేనైతే అనుకుంటాను. మరి మీరేమంటారు కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. నేనైతే చాలా తక్కువనే ఆయిల్ అయితే యూస్ చేస్తాను. ఇక ఇప్పుడైతే డీప్ ఫ్రై చేయడానికి ఫస్ట్ ఏమో ఒక ప్యాకెట్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఇది కొంచెం పెద్ద కడాయి కాబట్టి ఆ కడాయి అడుగులోకి ఆయిల్ ఉన్నట్టు అనిపించింది. ఇక ఇంకొక ఆయిల్ ప్యాకెట్ కూడా తీసిన. మొన్న మొత్తం గ్రోసరీస్ ఆర్డర్ చేసినప్పుడు సెవెన్ ఆయిల్ సిక్స్ ఆయిల్ ప్యాకెట్స్ బుక్ చేసినట్టున్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను రెండు వాడినా కదా, ఇంకొక రెండు అయితే ఉన్నాయి. అంటే ఈ వన్ మంత్లో ఒక మూడు ఆయిల్ ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి. మరి అప్పుడప్పుడు డీప్ ఫ్రై కూడా చేస్తాం కదా, అందుకే కొంచెం నాకు ఆయిల్ అనేది ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఇక ఈ రోజేమో బూందీ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు ప్యాకెట్లు వేసిన ఆయిల్, తర్వాత రేపటి ఎల్లుండి కారపప్పాలు చేయాలి. ఈ రెండు ప్యాకెట్ల ఆయిల్ అయితే అయిపోతట్టుంది. ఇంకా రెండు ప్యాకెట్లు అయితే ఉన్నాయి. మొన్న సెవెన్ చేసామా సిక్స్ చేసామా నాకైతే యాదొస్తలేదు. అది వీడియోలో కూడా చూపించిన కానీ నాకు గుర్తొస్తలేదు. కానీ ఇప్పటికైతే ఇప్పుడు రెండు తీసినా ఇంకా రెండు అయితే ఉన్నాయి. మరి దీన్ని బట్టి నేను ఇంట్లో మీరు రోజు నా వ్లాగ్స్ చూస్తారు కదా, ఆయిల్ ఎక్కువ చేస్తున్నానా తక్కువ చేస్తున్నానా కూడా మీరే చెప్పాలి. ఇప్పుడైతే బూందీ చేస్తున్నాను. ఇంకో బూందీ ఎట్లా చేస్తున్నా అంటే ఫస్ట్ అయితే పిండి మంచిగా కలుపుకున్న తర్వాత బూందీ గంటే ఉంటుంది కదా, నేను మా సార్ని అప్పుడు కొత్తలో అడిగాను, నేను ఇంట్లో బూందీ చేయడం నేర్చుకుంటాను, నాకు బూందీ గంటె తీసుకురా అంటే చిన్నది తీసుకురా అంటే మా సార్ ఎట్లా అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వంటలు చేసే దగ్గర వాడతారు చూడుర్రి, అలాంటి బూందీ గంట అయితే తీసుకొని వచ్చిండు. ఇదైతే కొంచెం బరువే ఉంటుంది. ఇక దీంతోనైతే బూందీ వేస్తున్నాను. అయితే ఇందాకటి నుంచి పని చేసుకుంటూ ఎవరితోని ఫోన్ మాట్లాడుతున్నానని మీరు అందరూ అనుకోవచ్చు. అయితే నేను ఎక్కువగా క-, ఫోన్స్ అయితే ఏం మాట్లాడను. మా ఫ్రెండ్స్ అయితే నాకు అంతగా ఎవ్వరు చెయ్యరు. తర్వాతనేమో అక్క వాళ్ళు చేస్తారు. అయితే ఈరోజు మా శైలజకి అయితే ఫోన్ చేసింది. ఈడికి వచ్చినప్పటి సంది ఒక్కసారేమో ఒక టూ మినిట్స్ మాట్లాడింది విషముకప్పుడు స్టార్టింగ్లో జ్వరం వచ్చినప్పుడు. మళ్ళీ అయితే చేయలేదు. ఈరోజు చేసింది కదా, చాలా రోజుల తర్వాత చేసింది కదా అని చెప్పి ఇక మాట్లాడేసరికి గంట అయితే టైం అయింది. ఇక అక్కతో మాట్లాడుకుంటే గిన్నెలు తోమిన, ఆ తర్వాతనేమో మిషన్లో నుంచి బట్టలు తీసి బట్టలు ఆరేసిన, గ్యాస్ కడిగిన, తర్వాత ఇప్పుడు బూందీ కూడా చేసేసిన. ఇక బూందీ చేసిన తర్వాత కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయితే స్కూల్ కాడికి వెళ్ళి కన్నయ్యని అయితే తీసుకొని వచ్చిన. ఇక బూందీ చేసిన కదా, ఫస్ట్ బూందీ చేసిన తర్వాత కొంచెము బజ్జీలాగా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న దాన్ని పక్కన తీసుకున్నాను. ఇలాచీ అయితే దంచి పౌడర్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. అది బజ్జీలాగా చేసుకున్నాను కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసాను కొంచెం క్రిస్పీగా. ఇక నెయ్యి అయితే నిన్ననే చూపించిన కదా, నిన్ననే నెయ్యి చేసినాను. ఆ నెయ్యితోనే దాంట్లో కొంచెం కాజు కిస్మిస్ వేసి ఫ్రై చేస్తున్నాను.
ఇంకో టూ కప్స్ అయితే బెల్లం వేసుకుంటున్నా. వన్ వేసిన, ఇంకో వన్ కప్ ఉంది. దీంట్లోకి ముప్పావు కప్ అయితే వాటర్ పోస్తున్నా. ఇక బెల్లం అంతా మంచిగా కరిగేదాకా ఈ బెల్లాన్ని అంతా దగ్గరికి కరిగించుకోవాలి.
ఇక చూసిండ్రు కదా, నాకేదో లడ్డూ చేయొచ్చినట్టు మీకు నేను చేస్తున్న కొలతలు కూడా చెప్పిన. నేను ఈ లడ్డూ చేయడం అయితే ఇంతకుముందు నాలుగైదు సార్ల చక్కెరతో లడ్డూ అయితే చేసిన, బెల్లంతో ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైము. మరి ఎట్లొస్తుందో ఏమో అని నాకు కూడా కొంచెం కొంచెం టెన్షన్గా ఉంది. ఇక అవి ఇందాక అవి అన్నీ ఫ్రై చేసినాయి కదా కిస్మిస్, కాజు, అవైతే పక్కన పెట్టిన. నిజంగా ఈ లడ్డూలలో కిస్మిస్ వేయడం నాకు అస్సలే ఇష్టం ఉండదు. లడ్డూలే అని కాదు, వేరే రెసిపీస్లలో కూడా ఎందుకో నాకు అవి తినాలనిపించదు. అయినా కానీ వేసేస్తాను, మా సారు కూడా తింటారు కదా అని చెప్పి. ఇగో ఇప్పుడైతే ఇందాక బెల్లం పానకం పట్టిన కదా, అది కొంచెం తీగ పానకం కన్నా కొంచెం తక్కువగా ఉండాలి. తీగ పానకం ఎట్లా అంటే ఇట్లా తీగ అనేది సాగినట్టుగా కాకుండా తెగినట్టుగా ఉండాలంట. అట్లా వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా అయితే కొంచెం దగ్గర వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందాక ఫ్రై చేసుకున్న కాజు, కిస్మిస్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, దోరగా వేయించిన ఎంత మంచిగా అనిపిస్తుందో. నాకు నెయ్యిలో ఫ్రై చేసిన కాజు అంటే చాలా ఇష్టము. ఉత్తిగా ఫ్రై చేసి తినాలన్నా కూడా నేను తింటాను. కాకపోతే మీ అందరికీ తెలుసు కదా కాజు రేట్లు ఎంత ఉన్నాయి, అందుకే ఇక మనం ఫ్రై చేసుకొని తినలేమని చెప్పి గట్లనే అప్పుడో ఇప్పుడో సేమియాలకు అలనో ఇలానో ఒక రెండు కాజు ముక్కలు అయితే వేస్తాను. ఈరోజైతే ఈ లడ్డూల్లో మస్తు వేసిన కాజు. ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, అదే అది బూందీ పౌడర్, అది కూడా వేసుకొని ఇలా అంతా అయితే కొంచెం దగ్గరికి అయ్యేలా ఉడికించుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసిన ఇంకా మిగిలిన కొంచెం నెయ్యి పైనుంచి వేసుకొని ఇలా అయితే మొత్తం కలిపి అంత దగ్గరికి సెట్ చేసుకోవాలి. కొంచెం ఇది గోరువెచ్చగా అవ్వాలి, లేదా చల్లగా అయిన తర్వాత కూడా మంచిగా లడ్డు చుట్టొచ్చని యూట్యూబ్లో చెప్పారు. నిజంగా చెప్తున్నా, ఇది నా సొంత రెసిపీ ఏం కాదు. నాకు ఇట్లా ఇట్లా లడ్డూ చేయడం, తర్వాత గవ్వలు చేయడం, గులాబీ పువ్వులు అంటారు కదా, ఇలాంటి కొన్ని కొన్ని వెరైటీస్ వంటలు అయితే ఏమి రావు. ఎందుకు రావంటే మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి ఎవరూ చేయలేదు, అందుకే నాకు కూడా రావు. అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన, ఇంకోవైపు అన్నం అయితే అవుతుంది కదా, మా సార్ వచ్చే టైం అవుతుందని ఇక లడ్డు అయితే చుట్టడానికి కూర్చున్నాము. ఇక నేను లడ్డు చేసేటప్పుడు మాకు అదే మా విషయం, అమ్మ ఎప్పుడు చేస్తుందా, మేము కూడా అమ్మకు హెల్ప్ చేయమా వద్దా అన్నట్టుగా అయితే చూస్తున్నారు. నేనైతే వద్దనే చెప్పిన. ఎందుకంటే ఇప్పుడు లడ్డు మనం పిసుకుతుంటే కొంచెం లడ్డు నుంచి ఆ నెయ్యి అనేది చేయి మీదకి వస్తది. ఆ చేయి మీదకి వచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే ఊరికే దులిపేస్తారు పక్కకి. దులిపేసినప్పుడు ఆ బండల మీద పడి కొంచెం జారినట్టుగా కొంచెం సమ్మర్ సమ్మర్గా అనిపిస్తాయి కదా అని చెప్పి నేనే వద్దు అని చెప్పాను. లడ్డు అయితే కొంచెం మంచిగానే సుట్టొస్తుంది కానీ అంత పర్ఫెక్ట్గా చేసినట్టు నాకు అనిపిస్తలేవు. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంది, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, లడ్డు బాగుంది. కానీ మనము లడ్డూలు చేసిన తర్వాత అవి కొంచెం గట్టిగా అవ్వాలి కదా, ఇవేంటి అంటే కొంచెం సాఫ్ట్గానే ఉన్నాయి. ఇవాళకి కూడా ఈ లడ్డు అనేది నేను మొన్న చేసిన, ఈరోజు వాయిస్ చెప్తున్నాను, ఈరోజు నైటే అప్లోడ్ చేస్తాను. అయితే మొన్న చేసిన లడ్డూలు కదా కొంచెం సాఫ్ట్గానే ఉన్నాయి.
విషమ విషమ.
ఇదేమన్నా కరెక్టేనా విషయం?
ఏంటి?
ఇప్పటికి నువ్వు ఎన్ని లడ్డూలు తిన్నావు నాన్న?
ఎన్ని లడ్డూలు తిన్న? ఒక్కటే తిన్నా.
చేస్తున్నప్పటి నుంచి.
మా అమ్మ, నేను చూసిన అక్క బెడ్ కింద వన్ లడ్డు తింటుంది.
ఆ?
అక్క బెడ్ కింద వన్ లడ్డు తింటుంది.
ఆ. బెడ్ కింద వన్ లడ్డు తిన్నది, ఇప్పుడు ఇంకో లడ్డు తింటుంది. టూ అయినాయి. అన్నం తింటప్పుడు ఒకటి తిన్నది, త్రీ అయినాయి. పప్ప దగ్గర ఒకటి తిన్నది, ఫోర్ లడ్డూలు అయినాయి. ఒక రోజులో ఫోర్ తింటే టూ డేస్ అన్న వస్తాయా లడ్డూలు చెప్పు?
అవునమ్మ.
ఆ.
ఫోర్ ఎట్లా తిన్న పప్పు కార?
పప్ప కాడ వన్ తిన్నావా తినలేదా?
అదంతా హాఫ్.
మళ్ళీ నువ్వు ఈ ప్లేట్లకించి తిన్నది
అదంతా.
ఫుల్ త్రీ అండ్ హాఫ్ అనుకో, త్రీ అండ్ హాఫ్. ఇంతకు నీకు లడ్డు నచ్చిందా నచ్చలేదా? ఉం?
నేను ఎందుకు తింటున్నా? నచ్చిందనేది అది తింటుంది.
ఏంటిది ఏంటిది?
నచ్చిందనేది అది తింటుంది.
ఆ, చిన్న పంది లెక్క తింటుంది మంచిగా, చిన్న పంది కదా విషయం.
మా అమ్మ.
త్రీ అండ్ హాఫ్ లడ్డు తిన్నదంటే చిన్న పందినే కదా. మా ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఎవరు? చిన్న కుక్క పిల్ల. మా ఇంట్లో రెండు చిన్న కుక్క పిల్లలు ఉంటాయి. ఆమె ఒక కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్ల, ఈమె ఒక చిన్న కుక్క పిల్ల.
లడ్డూలు చేసినాక త్రీ అవుతుంది. ఆ టైంలో నేను త్రీ నుంచి ఫోర్ వరకు పిల్లలకైతే హోంవర్క్ చేయిస్తాను కదా, ఇక వాళ్ళైతే రాసుకుంటున్నారు. ఇందాక లడ్డు అయితే క్రిస్పీగా రాలేదు అని చెప్పాను కదా, ఎందుకు రాలేదో కూడా కామెంట్ చేసి చెప్పుని. నాకైతే లడ్డు చేయడం అయితే రాదు. ఇంతకుముందు షుగర్తో చేసినప్పుడు ఆ షుగర్ పౌడర్ అనేది ఆ లడ్డు మీద ఉండి కొంచెం గట్టిగా అయితే అయ్యింది. ఇదేమో టూ సాఫ్ట్గా ఉంది. ఇందులో చేసిన మిస్టేక్ అయితే నాకు తెలుస్తలేదు. ఇక పిల్లలు ఇద్దరిని చదివించిన తర్వాత టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఈ టైంలో అయితే కొంచెం ఫోర్ అవుతుంది అనుకుంటా, ఫోర్ థర్టీ కాదు. అయితే కొంచెం ఫైవ్ ఓ క్లాక్ కాగానే ఫుల్ చీకటి అవుతుంది కదా, అంతకన్నా ముందే బట్టలు తీసినామనుకో అది బట్టలు అనేది చల్లగా అవ్వవు అని చెప్పి బట్టలు అయితే తీసి ఇక అప్పటికే నేను చాయ్ పెట్టుకొని పిల్లలకైతే పాలు వేడి చేస్తున్నాను. పిల్లలకి మళ్ళీ ఈవినింగ్ కాళ్ళు చేతులు కడుగుతాను కదా, అందుకే వేడి నీళ్ళు అయితే పెట్టేసిన. లడ్డూలన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టేసిన. ఇందాక విషయమ్మ లడ్డు తింటప్పుడు చిన్న కుక్క పిల్లలు అని చెప్పేసి ఇట్లా అన్నాను కదా, మీరు వేరే లెక్క అనుకోకూడదు. ఎందుకంటే నాకు వాళ్ళని ముద్దు ముద్దుగా కొన్ని కొన్నిసార్లు పిలవడం అలవాటు అవుతుంది. చిన్న కుక్క పిల్లలు మన పప్పీస్ ఎంత మంచిగా ఇష్టపడతాం అట్లా అని చెప్పి నేను చిన్న కుక్క పిల్లలు అంటాను, కానీ వేరే విధంగా అయితే నేను వాళ్ళని అనను. ఇక చాయ్ తాగినాక పిల్లలకి కాలు చేతులు కడిగి మళ్ళీ వాళ్ళ స్టడీ అయితే స్టార్ట్ అయిపోయింది. వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.